ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ రోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నేను నీ కోసమై ఒక మంచి అనుకోనటువంటి శుభవార్తను నీ ముందుకు తీసుకువచ్చాను. అది కూడా ఒక మంచి శుభాకాంక్షలతో ఈ తీపి కబుర్ను నీకు చెప్పాలి అని మరీ మరీ వచ్చాను. కాబట్టి ఆలస్యం చేయకుండా ఈ తీపి కబుర్ను తప్పకుండా ఆలకించి నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకుంటావు అనుకుంటున్నాను అంటున్నారు. మరి బాబాగారు అసలు దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియపరచబోతున్నారనేది పూర్తిగా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియపరుస్తారు గురువుగారు. గురుగారి phone number nine zero four three six three seven five one two. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, శుభాకాంక్షలు. నీకు ఒక మంచి శుభవార్త వినిపించాలని ఈ సాయి నీ ముందుకు వచ్చాడు. మరి ఆలస్యం చేయకుండా నేను అసలు ఏం చెప్తున్నాను, దేని గురించి ఈ విధంగా నీకు శుభాకాంక్షలు తెలియపరచబోతున్నాను అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు నీవు ఈ వీడియో ద్వారా తెలుసుకొని తప్పకుండా నీ మనసును కుదుటపడే విధంగా చేసుకో. బాబా ప్రతిరోజు కూడా చెబుతున్న మాటలే కదా అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే నీ మనసుకు కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సంకేతాలను తెలియపరుస్తూ ఉంటాను. అలాగే అంటే అవి నీ యొక్క వ్యక్తిగత జీవితానికి కానీ, ఉద్యోగానికి కానీ, వ్యాపారానికి కానీ, విద్యా రంగానికి కానీ అద్భుతమైనటువంటి సూచనలు ఎన్నో తెలియపరుస్తూ ఉంటాను. మీ కుటుంబ జీవితంలో నీకు మంచి గౌరవం ఉంది. ఏ పని ప్రారంభించినా కూడా నీ చెయ్యి చాలా మంచిదని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అలాగే మంచి విజయాన్ని కూడా నీవు సాధించావు. సాధించినంత నీ కుటుంబానికి కూడా నీపై ఉన్నటువంటి గౌరవం ఇంకాస్త ఎక్కువయ్యి నిన్ను చాలా అంటే చాలా గౌరవ భావంతో చూస్తూ ఉన్నారు. అయితే నీకున్నటువంటి బాధంతా కూడా కేవలం నీ బిడ్డలకు, అంటే నీ బిడ్డల పట్ల నీకున్నటువంటి ప్రేమానురాగాలతో వారికి మంచి స్థితిగతులు ఏర్పడాలని కోరుకుంటూ ఉంటావు. అయితే కొన్ని కొన్ని ఆర్థిక ప్రయోజనాలు నీకు కలిసి రాక భగవంతుడి యొక్క అనుగ్రహం కాస్త తక్కువైందని చెప్పి బాధపడుతూ ఉన్నావు. నీకు రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా తిరిగి తప్పకుండా నీకు అందుతాయి. తద్వారా నీ బిడ్డలకు కావాల్సినటువంటి ఉన్నతమైనటువంటి చదువును కానీ, లేదంటే వారికి మంచి జీవితాన్ని కానీ, వారికి అవసరమైనటువంటి డబ్బును కానీ నువ్వు తప్పకుండా వారికి సమకూర్చేలాగా నేను నీకు సహాయాన్ని అందిస్తాను. అలాగే నీ మాటలు వారితో మధురంగా ఉండేలాగా చూసుకో, వారితో ప్రేమగా గడుపు. మీ కుటుంబంలో సంతోషం, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడాలంటే ముందుగా నీవు కుటుంబ సభ్యులలో ఒకరికొకరికి అనుబంధం పెరిగేలాగా చూసుకో. అలాగే సంతానం గురించి నేను నీకు చెబుతున్నాను కదా, మంచి శుభవార్తలు అలాగే శుభకార్యాలు కూడా జరుగుతాయని చెబుతున్నాను. అలాగే నీ బిడ్డలు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధించి నీకు ఒక మంచి శుభవార్త చెప్తారు. అలాగే వారు ఏకాగ్రతతో చదువుతారు, ఉన్నతమైనటువంటి చదువులు చదువుకోవాలని అనుకుంటారు. అలాగే వారికి కూడా అంతా అనుకూలంగా ఉండేలాగా మంచి సహాయాన్ని ఈ బాబా ఎప్పుడూ కూడా వారికి అందిస్తూనే ఉంటాడని తెలుసుకో. అలాగే వారికి కెరీర్ పరంగా కూడా అన్ని అద్భుతమైనటువంటి ప్రయోజనాలను ఇస్తాను. నువ్వేమీ వారి గురించి దిగులు పడవద్దు, అలాగే వారి గురించి బెంగ పెట్టుకుని వద్దు. అలాగే వారిని చూసి ఏం చేస్తారో, ముందు ముందు రోజుల్లో ఎలా ఉంటారో అనేటటువంటి అనుమానాలన్నీ కూడా ఏమీ పెట్టుకోవద్దు. నీ బిడ్డలు నా బిడ్డలు కాదా? నీవు నా బిడ్డవైనప్పుడు వారు కూడా నా బిడ్డలే కదా. నేను నిన్నుగా ఒక ఒకరిలా నీ బిడ్డలను మరొకలాగా చూస్తానని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. నాకెప్పుడూ కూడా అందరూ సమానంగానే ఉంటారు. అందరినీ కూడా సమానమైనటువంటి భావంతో మాత్రమే చూస్తాను. మీ మనసులో సానుకూలమైనటువంటి ఆలోచనలు ఎప్పటి ఎప్పుడైతే ఉంటాయో అప్పటి వరకు నేను కూడా మీకు అడుగడుగునా కాపాడుతూ రక్షిస్తూ వస్తాను. నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా బయటపడాయి. సానుకూలమైనటువంటి ఆలోచనలు మాత్రమే చెయ్యి. అలాగే వారికి ఏదైనా సోమరితనం కనుక ఉంటే ఆ సోమరితనాన్ని విడిచిపెట్టేలాగా వారి యొక్క దినచర్యను నువ్వు గమనిస్తూ వారిని పూర్తిగా మంచి మార్గంలో పెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉండు. ఈ సంవత్సరం నీకు అన్ని విధాలుగా నీ బిడ్డల పట్ల మంచి అనుభవం ఎదురవుతుంది. అలాగే వారు ఏదైతే నీ పనిని అలాగే నీ కష్టాన్ని దృష్టిలో ఉంచుకుంటారో అలాగే నీకు మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని లభించేలాగా చేస్తారు. నా తల్లిదండ్రులు నన్ను ఎంతో కష్టపడి పెంచారు, చాలా అంటే చాలా నన్ను జాగ్రత్తగా చూసుకున్నారు అనేటటువంటి విషయాలన్నీ కూడా వారికి అర్థమవుతాయి. అలాగే అర్థమైన తర్వాత వారు కూడా నిన్ను అర్థం చేసుకోవడమే కాకుండా మంచిగా నిన్ను సమాజంలో ఒక మంచి గౌరవమైనటువంటి స్థానంలో నిలబెడతారు. ఇక అలాగే ప్రతిరోజు కూడా నీవు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏమిటో తెలుసా? నీవు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉండు. లక్ష్మీదేవికి ఉదయం సాయంత్రం దీపం పెడుతూ ఉండు. ఇక శుక్రవారం మరీ మరీ చెప్తున్నాను, శుక్రవారం రోజున ఆవు నేతితో అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించి చూడు. నీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే నీ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా ఏది కావాలన్నా కూడా వారికి అన్నీ ఆ అమ్మవారి యొక్క దయతో వారికి సమకూరుతాయి. అయితే కొన్ని కొన్ని అంటే మనం అనుకోవచ్చు, బాబా నీవు మాత్రం నాకు అంటే నేను అడిగింది ఇవ్వలేవా అని నువ్వు నన్ను అనుకోవచ్చు. కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు అధిపతి అవుతారు కదా. అలాగే ధనానికి అధిపతి లక్ష్మీదేవి. కాబట్టి నీవు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం వలన నీకు సరైనటువంటి ధనం సమయానికి నీకు అందుతుంది. అలాగే ప్రతి అవసరానికి కూడా నీకు సమయానికి ధనం అందడం వలన నీ మనసులో ఉన్నటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలన్నీ కూడా బయటకు పోతాయి. నీ మనసంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి నీకు మరీ మరీ చెప్పాలని ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఇంకా సరికొత్తగా గడుపుతావని, గడపాలి అని ఈ బాబా నీకు ముందుగానే శుభాకాంక్షలు చెబుతున్నాడు. సంతోషంగా గడుపు, నీ బిడ్డలతో ఆనందంగా ఉండు. ఇదే ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నటువంటి పెద్ద గురుదక్షిణ అని భావించు. మరి విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.